Welcome back to my sweet kids channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే గోధుమ పిండితో బోండా అండి. గోధుమ పిండితో బోండా ఎప్పుడైనా విన్నారా అండి? ఎక్కువ మైదాపిండితో చేస్తారు. మైదాపిండి కాకుండా గోధుమ పిండితోటి కూడా చేసుకోవచ్చు. ఇందులో పెరుగు ఇష్టపడని వాళ్ళు ఏమైనా ఉంటే మినపప్పు తోటి కూడా చేసుకోవచ్చు. ముందు రోజు నానబెట్టుకొని చేసిన మినపప్పు కొంచెం మిగిలిందండి. నేను ముందు రోజు వడ చేశాను, అది మినపప్పు పిండి కొంచెం ఉంది, వడ పిండి కొంచెం ఉందనేసి ఇందులో కలిపాను. ఒక వంతు అదైతే రెండు వంతులు గోధుమ పిండి తీసుకున్నాను. అది చూపించలేదండి, షూట్ చేయలేదు. ఒక వంతు అదైతే రెండు వంతులు గోధుమ పిండి తీసుకోండి. అది లేదు అని అంటే పెరుగు పెట్టుకొని ఒక 15 మినిట్స్ నానాక బోండా చేసుకోవచ్చు. నేను మినపిండితోటి గోధుమ పిండి బోండా చేశాను.
ఈ విధంగా ఆయిల్ హీట్ కావాలండి. ఆయిల్ హీట్ అయ్యాక
ఆయిల్ వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
ఇలా బోండా టైపు వేసుకోవాలి.
లూజ్గా కలుపుకోవద్దండి, నాది కొంచెం లైట్ బిట్ లూజ్ అయిపోయింది, అందుకని షేప్ అవుట్ అయిపోయినాయి. అంటే ఒకటి గొడుగు ఆకారం, ఒకటి వేరే రకము, మొత్తం రౌండ్గా రావాల్సినవి వేరే విధంగా అయినవండి. కొంచెం టైట్గా కలుపుకోవాలి, మరీ టైట్ కాదు, మరీ లూజ్గా కాదు. ఇలా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కినాక వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్, ఎందుకంటే లోపట ఉడకదు కదా అండి. లోపట ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసుకున్నాక 2 మినిట్స్ వరకు తిప్పకూడదు. 2 మినిట్స్ అని అంటే కొద్దిసేపు అయినాక తిప్పేసుకోవాలి. తిప్పేసినాక మళ్ళీ ఫుల్గా పెట్టుకోవాలి గ్యాస్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నేను చెప్పినట్టుగా చేస్తే అవి క్రిస్పీనెస్ వస్తవి, లేదంటే లోపల మొత్తం ఆయిల్ ఆయిల్ వస్తవి. చూడండి షేప్ ఎలా వచ్చినాయో, ఒకటి ఒక రకంగా వచ్చినాయి, అన్నీ ఒకే విధంగా రాలేదండి. అందుకే కొంచెం పిండి ఏం చేయాలి, కొంచెం లైట్ బిట్ గట్టిగానే, మరీ గట్టి కాదు, కొంచెం టైట్గా కలుపుకోవాలండి. వీటికి కొద్దిగా టైం ఎక్కువనే పడుతుందండి, ఉడకాలి కదా మొత్తము. ఫుల్గా పెట్టుకున్నాను చూడండి.
ఫస్ట్ ఒక వాయి తీసానండి. ఈ విధంగా వచ్చినవి చూడండి, ఈ రంగులోకి రావాలి అండి అవి కూడా. చూడండి, లోపల సాఫ్ట్గా బాగున్నవి, చాలా బాగున్నాయండి. నేను ఇదే ఫస్ట్ టైం చేయడము. అంటే పెరుగుతోటి ట్రై చేశాను, చాలా చేశాను, కానీ మినపప్పుతోటి చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ముందు రోజు నేను వడ చేశాను, అందులో కొద్దిగా మిగిలింది పిండి. అది ఏమి చేద్దాం ఏమి చేద్దాం అనుకుంటే ఈ ఐడియా వచ్చింది. ఈ ఐడియా తోటి ఈ విధంగా చేసేసాను. చూడండి లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు లోపల. నేను డైరెక్ట్గానే వేసాను. ఈక్వల్ షేప్ రావాలి అనుకుంటే గోధుమ పిండి అయినా కూడా వాటర్లో చేయి, ఇప్పుడు వడ ఎలా వేసుకుంటామో వాటర్లో తడుపుకుంటా ఆ విధంగా వేసుకున్నా ఈక్వల్ షేప్స్ వస్తాయన్నీ. నేను డైరెక్ట్ వేసాను కదండి. ఈ విధంగా వచ్చాయి చూడండి. కలర్ చూడడానికి బాగుంది కదండి.
కొత్త ఐడియాస్ చాలా క్రేజీగా ఉంటుంది.
ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు.
ఒక న్యూరలైజేషన్ మీ బాడీలో బ్రెయిన్ చూడటం నిజంగానే. You know what, world wide ప్రతి ఒక్కరు కంగారు పడ్డారు, ప్రతి ఒక్కరు టెన్షన్ పడ్డారు, ప్రతి ఒక్కరు భయపడ్డారు.
మిర్చిలే కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేసుకోవచ్చు.
దేనికి సంబంధించి అంటే అసలు ఈ కోవిడ్ కి సంబంధించి ఒక మెడిసిన్ వస్తుందా రాదా అని చెప్పేసి చాలా మంది భయపడ్డారు.
వీటికి చట్నీ కావాలి అనుకుంటే వీటిలోనే పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఘాటుగా చేసుకుంటే వీటికి మిర్చి అదేంటిది చట్నీ అవసరం లేకుండానే తినేటట్టు ఉందండి.
సో ఫైనల్లీ ముంబైకి చెందిన ఒక కంపెనీ ఒక కైండ్ ఆఫ్ మెడిసిన్ రిలీజ్ చేశారు. సో అది చాలా త్వరగా, అంటే ఎవరైతే ఉన్నారో ఆ మెడిసిన్ కనుక తీసుకుంటే 14 రోజుల పాటు తీసుకోవాలి ఆ మెడిసిన్ కూడా.
పిల్లలకి ఇష్టపడే బోండా అండి.
సో ఫస్ట్ డోస్ తీసుకున్న తర్వాత 14 డేస్ తర్వాత వచ్చి ఆ డోస్ సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా అందిస్తారు.
మా బాబు అయితే ఇలానే తినేశాడు, చట్నీ లేకుండానే తినేశాడు. ఈ విధంగా కూడా బాగుంది మమ్మీ అనుకుంటా తినేశాడు.
బట్ దానికి సంబంధించి ఈచ్ మెడిసిన్ 100 రూపాయలు, 150 రూపాయలు అలా ఉంటుంది.
మీకోసం మళ్ళీ ఒకసారి వేస్తున్నాను చూడండి.
సో టోటల్ గా కనుక ఆ మెడిసిన్ తీసుకుంటే కోవిడ్ నుంచి మనల్ని కాపాడుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు.
వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి గ్యాస్.
సో బీ సేఫ్ అంటే ఇంచుమించుగా మెడిసిన్ 100 రూపాయల పైన అంటే ఒక్కొక్క టాబ్లెట్. ఓకే, సో మనం జాగ్రత్తగా మాత్రం చాలా ఇంపార్టెంట్, అది మాత్రం గుర్తుంచుకోండి. స్టడీ న్యూస్ నెంబర్ 1 మ్యూజిక్ station మిర్చి చాలా హాట్.
ఒక చేతితోటి ఫోన్ పట్టుకున్నాను షూట్ చేసుకుంటా, ఇంకో చేతితోటి వేస్తున్నానండి.
మిర్చి 99.9 ఇది చాలా హాట్.
అందుకే స్లోగా వేస్తున్నాను, లేదంటే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేదాన్ని. ఇక చూడండి సెకండ్ తీసిన వాయి. వీటికి పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ తోటి కూడా బాగుంటాయి, లేదంటే టమాటా సాస్ ఉన్నా కూడా బాగుంటాయండి. చాలా బాగున్నాయి పుల్ల పుల్లగా టమాటా సాస్ తోటి. పల్లి చట్నీ, కొబ్బరి, ఇందులో కరివేపాకు వేయించి తీసుకున్నాను. కొంచెం టైట్ ఉండాలి పిండి, ఆ విధంగా కాకుండా. కాంబినేషన్ బాగుందండి పల్లి చట్నీ కొబ్బరితోటి. అంతేనండి. Thank you for watching.